మార్నింగ్ వాక్ లో ఇంటింటి ప్రచారానికి భారీ స్పందన. మా ఇంటి పెద్ద కొడుకువు అంటూ తిలకం దిద్ది ఆశీర్వదిస్తున్న మహిళలు. నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారు చేపట్టిన మార్నింగ్ వాక్ లో కాంగ్రెస్ పార్టీ ఇంటింట ప్రచారం కార్యక్రమానికి భారీ స్పందన లభిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థిస్తూ ఇంటింటికి తిరుగుతున్న ఆయనకు పట్టణ వాసులు, మహిళలు ఘన స్వాగతం పలుకుతున్నారు. మేఘారెడ్డి అంటేనే మా ఇంటి పెద్ద కొడుకు లాంటి వాడని వారు హక్కున చేర్చుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయన కార్యక్రమంను ఉద్దేశించి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల పాంప్లెట్లను తానే స్వయంగా ఇంటింటికి పంచిపెడుతూ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీ అభ్యర్థుల బరిలో నిలబడి డాక్టర్ మల్లు రవి గారికి మీ అత్యంత విలువైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన అభ్యర్థిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రచారం చేపట్టారు.
అందరికి నమస్కారం.
వార్డులో కూడా.
ఈరోజు వనపర్తి పట్టణంలో, వనపర్తి మున్సిపాలిటీలో ఇంటింటికి కాంగ్రెస్, ఇంటింటికి కాంగ్రెస్ అనే పేరు మీద, శుభోదయం వనపర్తి పేరు మీద మేము మా పెద్దలందరూ, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ, కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలో గెలిచిన పెద్దలందరూ, అందరితో పాటు పాత కొత్త కాంగ్రెస్ వాదులందరినీ అందరం కలిసి ఇంటింటికి వెళ్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో మా గౌరవ ఏఐసిసి, పిసిసి ప్రకటించిన మల్లు రవి గారిని గెలిపించాలని మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో నాకు 25,000 మెజార్టీ ఇచ్చి దీవించారు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లలో దాదాపు 50,000 మెజార్టీ వేయాలని ప్రజలను కోరుకుంటున్నాం. ప్రజల నుంచి చాలా బాగా స్పందన ఉంది. వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు. మీరు గెలిచి 3-4 నెలలు అయింది, ఆ బీఆర్ఎస్లకు ఏం పని పాట లేక అది రాలే ఇది రాలే బదలాలు చెప్తున్నారు. మేము కూడా అదే చెప్తున్నాం. అవన్నీ వాళ్ళు చెప్పేదంతా వాళ్ళు ఓడిపోయిన భ్రమలు ఉన్నారు. ఓడిపోయిన భ్రమలు ఉండి వాళ్ళు పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు నమ్మకండమ్మా, 5 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటారు. దాంతోపాటు మల్లురవి గారిని గెలిపిస్తే భారతదేశంలో మీరు చూసారు, నిన్న మొన్న టీవీలలో చిన్న ఇంటర్నల్గా సర్వేలు వస్తూ ఉన్నాయి. 2 విడతలు పార్లమెంట్ ఎలక్షన్లో పోలింగ్ అయింది. 2 విడతలు కాంగ్రెస్ పార్టీకి చాలా బలమైన అవకాశాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఆ క్యాబినెట్లో మల్లురవి గారిని గెలిపిస్తే రాహుల్ గాంధీ గారి క్యాబినెట్లో క్యాబినెట్ మంత్రి అవుతాడు. మేము రేవంత్ రెడ్డి గారు ఎట్లాగో వనపర్తి డెవలప్ చేస్తాం. దాంతోపాటు మల్లురవి గారు గెలిస్తే వనపర్తికి సంబంధించిన రైల్వే లైన్ కానీ, ఫారెస్ట్ యూనివర్సిటీ కానీ, కేంద్రీయ విద్యాలయాలు కానీ చాలా అవసరాలు ఉన్నాయి వనపర్తికి. వనపర్తిలో డ్రైనేజ్ సిస్టమ్ వీక్ ఉంది, సీసీ రోడ్లు లేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేవు, చాలా ఇబ్బంది ఉంది. గత ప్రభుత్వం 4 బిల్డింగ్లు కట్టి ఆ రోడ్ వైండింగ్ చేసి అదే డెవలప్మెంట్ అనుకున్నారు. మేము కింద నుంచి గల్లీ నుంచి స్టార్ట్ చేసి అప్ టు మెడికల్ కాలేజ్ వరకు పోతాం. గల్లీ నుంచి స్టార్ట్ చేసేదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం మీద వాళ్ళకి చాలా ఆశలు ఉన్నాయి ప్రజలకు. వాళ్ళకు అసలు ఆశలన్నీ తీర్చడానికి ఎలక్షన్ల ముందు మేము ఏమేమి చెప్పినా 6 గ్యారంటీలు అమలు చేస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ప్రకటించిన 5 గ్యారంటీలు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 గ్యారంటీలు, 11 గ్యారంటీలు మేము తప్పకుండా అమలు పరుస్తాం. కొంచెం లేట్ అవుతూ ఉంది. ఎందుకు లేట్ అవుతుంది అనేది కూడా మేము ప్రజలకు చెప్తున్నాం. ఖాళీ ఖజానా మాకు ఇచ్చిపోయారు అప్పుడున్న గవర్నమెంట్. దాన్ని ఒక్కొక్క రూపాయి జమ చేసి అన్ని స్కీమ్లు ఇంప్లిమెంట్ చేసే పనులు ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీని చేయి గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి మల్లు రవి గారిని గెలిపించారు.